ys sharmila Y S R T P అధ్యక్షురాలిగా party పెడుతుంది అనేది ఫస్ట్ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఆంధ్రజ్యోతికి లీక్ ఎవరిచ్చారు అనే విషయం మళ్ళీ మనకి క్లారిటీ వస్తుంది. మీరు ఇక్కడ ఈ పేపర్ కటింగ్ చూడండి, మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు, అంటే కర్ణాటక ఎలక్షన్స్ అయిన తర్వాత కేవలం పది రోజులకి. అప్పటికి ప్రభుత్వం ఇంకా స్థిమితపడలేదు. కానీ తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ అంటే వైఎస్ తెలంగాణ పార్టీ అక్కడ మూసేసి ఆంధ్ర కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ నుంచి ఆంధ్ర పీసీసీ అధ్యక్షురాలిగా వచ్చేస్తుందని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాశారు. ఇక్కడ డేట్ చూడండి, మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు, అంటే దాదాపు ఎనిమిది నెలల క్రితం. సో ఎనిమిది నెలల క్రితం ఎలా తెలిసింది? పోనీ sharmila ఆ రోజు ఏమైనా ప్రకటించిందా అంటే ఇక్కడ చూడండి, sharmila తన ట్విట్టర్ ఖాతాలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ చేస్తున్న వీడియో చూడండి.
గురించి, ప్రజల సమస్యల గురించి, వాటి గురించి కొట్లాడుతుంటే ఆ అబ్బాయికి కేసీఆర్ గారు ఇచ్చిన బహుమతి ఈ రోజు అతి తీవ్రంగా ఒక పదహైదు మంది దాడి చేస్తే కూడా నాది ఆంధ్ర అయితే మరి సోనియా గాంధీ గారిది ఏది? ఇటలీ కదా. ఒక ప్రాంతం.
ఇది ఒకటి. రెండవది, ఇంట్లో గొడవలు ఉన్నప్పుడు ఇంట్లోనే తేల్చుకోవాలి లేదా కోర్టుల్లో తేల్చుకోవాలి, కానీ పార్టీ పెడితే అవ్వదు. సరే, అది ఆవిడ వ్యక్తిగతం. కానీ ఇక్కడ ఒక వైఎస్ఆర్ అభిమానిగా బాధపడేది ఏమంటే, పచ్చమందికి అవసరమైనంత వరకే ఆవిడ్ని వాడతారు, ఆ తర్వాత ఆవిడ్ని గంగలో కలుపుతారు అనేది మనం గతంలో చూసాం. చిరంజీవిని ఏ విధంగా చేశారు, పవన్ కళ్యాణ్ ఏ విధంగా చేశారు అని. అలాగే sharmila పార్టీ పెట్టినప్పుడు ఎంత హైప్ ఇచ్చారో తెలుసు, ఆ తర్వాత నాలుగు నెలలకు ఐదు నెలలకు ఆవిడ్ని ఎంత డిగ్రేడ్ చేశారో తెలుసు. అలాగే ఇప్పుడు మళ్ళీ ఆవిడకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది మనం చూస్తాం. తర్వాత అవసరం వచ్చిన రోజున ఎక్కడ పడేస్తారో కూడా చూడబోతాం. దీనికి కారణం ఇలా పెడితే, sharmila వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆంధ్రాకు ముందు తన కుమారుడి ఎంగేజ్మెంట్ కోసం అందరినీ పిలిచింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పిలిచింది. చంద్రబాబు నాయుడు ఇంట్లో గంట సేపు కూడా గడిపింది. గడిపి చాలా మాటలు మాట్లాడుకున్నాం అని చెప్పింది. మరి పార్టీలకు అతీతంగా షర్మిలమ్మ చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని పిలిచినప్పుడు రాజశేఖర్ రెడ్డికి అత్యంత ఆప్తులు, రాజశేఖర్ రెడ్డికి చిరకాల మిత్రులైనటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని ఎందుకు పిలవలేదు? అలాగే సాయి ప్రతాప్ అని చెప్పి రాజంపేటకు అనేక సార్లు ఎంపీగా గెలిచిన ఆయన ఎందుకు పిలవలేదు? ఇంకా చాలా మందిని ఎందుకు పిలవలేదు? ఈ విషయం తీసి పక్కన పెడితే sharmila బీజేపీ వాళ్ళను కూడా పిలవలేదు, తెలంగాణలో టీఆర్ఎస్ వాళ్ళని కూడా పిలవలేదు. సో ఇది కేవలం వాళ్ళ ట్రాప్లో ఉంది అని చెప్పడం కోసం. అలాగే రఘురామకృష్ణంరాజు రెండు సంవత్సరాల క్రితం ఏం మాట్లాడాడు చూడండి.
మరి
మీ అంచనా ప్రకారం ఏమన్నా ఆవిడ ఎప్పుడన్నా సడన్గా స్టీరింగ్ అటు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపు తిప్పే అవకాశం ఉందంటారా?
ఆ రోజు పెద్ద దూరం లేదేమో అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్, తెలంగాణ
ఎందుకంటే ఇక్కడ మీద ఆ, ఇక్కడ ఇ- ఇక్కడ టు బి వెరీ ఫ్రాంక్, ఆనెస్ట్గా మాట్లాడుకుంటే అంత బ్రహ్మాండం భజగోవిందం ఏమి లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండు మూడు వందలు పడిపోయింది నెంబర్.
ఉమ్,
స్టార్టింగ్లో ఏదో మేనేజ్ చేశారు, నిజంగా వచ్చారు. ఇప్పుడు రెండు మూడు వందలు పడిపోయింది న్యా- న్యాయంగా మాట్లాడుకోవాలంటే.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ అక్కడ ఎందుకంటే ఇప్పుడు నినాదాలు ఇయ్యే, సేమ్ నినాదాలు, ఫోటో మార్చుకుంటాం.
అవును.
ఇదే నినాదంతో అక్కడ వస్తే డెఫినెట్గా హెవీ క్రౌడ్స్ వస్తాయి
ఉమ్, ఉమ్.
సో రెండు సంవత్సరాల క్రితం ఏబిఎన్ రాధాకృష్ణకి ఇంటర్వ్యూ ఇస్తూ షర్మిలమ్మ తెలంగాణ నుంచి కాంగ్రెస్లో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి వెదురు తిరగబోతుంది అని చెప్పి రాసుకొచ్చాడు.
చాలా.
సో దీన్ని బట్టి అన్ని విధాలా లెక్కేస్తే షర్మిలమ్మ చంద్రబాబు అనుకో కేవీపీ రామచంద్రరావు వంటి వాళ్ళ కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయింది. ఆవిడ రాజకీయ జీవితాన్ని ఆవిడే సమాధి చేసుకుంది అనేది క్లియర్గా కనిపిస్తుంది. మాకు sharmila రాజకీయంగా ఎదగటానికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. అలాగే sharmilaని ఒక కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగానే మేము గుర్తిస్తాం, కానీ వైఎస్ఆర్ కూతురుగా గౌరవిస్తాం. కానీ మా పార్టీ కానీ రాజశేఖర రెడ్డి గారి లెగసీని కానీ తీసుకోవడానికి ఒప్పుకోం. రాజశేఖర రెడ్డి గారి లెగసీని తీసుకోవాలంటే ఎఫ్ఐఆర్ కాపీలో రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినప్పుడు సోనియా గాంధీని సారీ చెప్పించాలి. అలాగే నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన దుర్మార్గమైన మాటల్ని ఖండన చేయాలి. సో ఇవి చేసినప్పుడే వైఎస్ఆర్ పార్టీ కానీ వైఎస్ఆర్ అభిమానులు కానీ ఆవిడని గౌరవిస్తారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.